హలో.
దోస్తులందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్లో తెలుపుకోండి. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఇది ఎప్పటి వీడియో అంటే కార్తీక మాసంలో లాస్ట్ ఎండింగ్లో పోయిన గుళ్ళు, మేము ఏ గుళ్ళకి పోయినాము, ఎక్కడెక్కడికి పోయినాము, ఆ రోజు ఏం చేసినాము, 2 రోజులు కలిపి వీడియో పెట్టిన. ఇదంతా మీరు చూసేయండి లాస్ట్ దాకా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే నేను ఏ ప్లేస్లలో పోయినా అనేది మీకు అర్థమవుతుంది. మీరు కూడా ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఉట్టప్పుడు కూడా పోవడానికి ఇక్కడ ఎట్లా పోవచ్చు అనేది కూడా చూస్తుంటే నేను చెప్తాను అన్నట్టు.
హలో.
నేను వచ్చేసి ఫస్ట్ అయితే ఇప్పుడు మేము వెళ్ళిన గుడి అయితే శివాలయము. శివాలయం ఎక్కడ ఇదంటే మహేశ్వరం దగ్గర ఉంటుందండి, కందుకూరు దగ్గర మహేశ్వరం దగ్గర గుడికి అయితే పోయినాము. పైన శివుడు ఉంటుంది, 2 ఫ్లోర్లు ఉంటుంది. పైన శివుడు ఉంటుంది, కింద అమ్మవారు ఉంటుంది అన్నట్టు. పైకెళ్ళి కూడా ఇలా ఉంటుంది, బయటికెళ్ళి, సారీ పైకెళ్ళి కాదు, బయటికెళ్ళి ఇలా ఉంటుంది అన్నట్టు. బయట వినాయకుడు ఉంటుంది, చిన్న వినాయకుడు ఒకటి అయితే గుడి ఉంటుంది అన్నట్టు. అయితే మొత్తము నీళ్ళు ఉంటాయి, మధ్యలో గుడి ఉంటుంది అన్నట్టు ఇది. అయితే మొత్తం 21 గుళ్ళు కూడా ఉంటాయండి ఇందులో. మీరు అబ్జర్వ్ చేస్తే అన్ని చిన్న చిన్న గుళ్ళు చుట్టూ మెట్ల చుట్టూ ఉంటాయి, 21 గుళ్ళు ఉంటాయి అన్నట్టు. మీరు అన్నీ దర్శించుకోవాలంటే దర్శించుకోవచ్చు. మాకు ఆ రోజు మార్నింగ్ టైం లేకున్నది, దర్శించుకోలేదు. కోనేళ్ళని అయితే మేము ఫస్ట్ అయితే ఈ గుడికి పోయినాం, పొద్దు పొద్దున్నే పోయినాం. మేము 8 o'clock వరకు పోయినాం. అప్పటికే ఎండ అయితే కొడుతూనే ఉంది. కోనేళ్ళని అయితే మేము దీపాలు అయితే వెలిగించినాం అక్కడ. అక్కడ వెలిగించిన తర్వాత అమ్మవారిని శివుణ్ణి దర్శించుకుని అభిషేకం చేసేది కూడా ఫస్ట్ స్టార్టింగ్లో చూపించాను కదా, అక్కడైతే అభిషేకం చేయించుకున్నాము. తర్వాత కింద అమ్మవారిని దగ్గర అర్చన చేయించుకున్నాము. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మేమైతే ఇక్కడ గట్టనుమాన్లు, నేను చాలాసార్లు ప్రతి ఇయర్ పెడుతూనే ఉంటాను ఈ వీడియో అనుకుంటా. నేను గట్టనుమల కాడికైతే వచ్చేసినాం. గట్టనుమల కాడ ఉన్నది మాత్రం ఆంజనేయులు, పేరులోనే ఉంది కదా ఆంజనేయుల గుడి. ఆంజనేయుల గుడికి అయితే నేను ప్రతి ఇయర్ వస్తా. ప్రతి ఇయర్ కార్తీక మాసంలోనైతే రథం చేపిస్తాను. ఈ ఇయర్ కూడా అలాగే రథం చేపిద్దామనేసి వచ్చేసిన. ఈసారి మాత్రం మా చిన్నమ్మాయి రాలేదు, కాలేజీలో ఏదో ఎగ్జామ్ ఉందనేసి, బట్ ఎవ్వరూ రాలేదు. మా పెద్దమ్మాయి వచ్చిందనుకో, మేమందరం కలిసి అయితే ఇక్కడైతే వచ్చినాము, రథం అయితే చేపిస్తున్నాము. ఈరోజు కొంచెం తక్కువ కూడా ఉంది, బట్ కొంచెం తెలిసిన అయ్యగారులే ఉంటారు ఇక్కడ అందరూ, అందుకోసం ఇక్కడైతే రథం అయితే చేపిస్తున్నాం. అందుకోసమే కాదు, మేము గత 15 ఇయర్స్ నుంచి వస్తున్నాం ఇక్కడికైతే. మేమైతే రథం చేయించుకుంటా అప్పటి నుంచి 15 ఇయర్స్ నుంచి అయితే రథం అయితే చేపిస్తూనే ఉన్నాం. ప్రతి ఇయర్ కార్తీక మాసం వచ్చి రథం అయితే చేపిస్తాను.
కరోమి రక్షాధారేశ్వరాయ దివ్యమంగళనీరాజనదీపం దర్శయామి.
ఈ గుడి ఎక్కడుంది అంటే కందుకూరు నుంచి లోపలికైతే వెళ్ళాలి. అక్కడ ఎవరిని అడిగినా కూడా చెప్తారు, లోపలికి ఉంటుంది గట్టన్మన్లు అనేసి. అక్కడైతే ఇండ్లు అట్లాంటి ఊరు అలాగే ఏముండదు, అది కొంచెం అడవిలాగా ఉంటుంది, పొలాలలోనే అడవి. ఒకప్పుడైతే అడవి, ఇప్పుడైతే కనీసం రోడ్డు అవన్నీ ఉన్నాయి, కానీ ఒకప్పుడు ఇట్లాంటి రోడ్లు అట్లాంటివి కూడా ఏం లేవు అలాంటి. కానీ చాలా మహిమగల గుడి. ఇక్కడైతే మేమైతే రథం అయితే చేపించుకుంటాం, ప్రతి ఇయర్ చేపించుకుంటాం. అలాగే ఈ ఇయర్ కూడా లాస్ట్ ఎండింగ్లో పోయి ఉంటాం అన్నట్టు. ఫ్రైడే రోజు అయితే పోయి రథం అయితే చేపించుకున్నాము. తర్వాత మేమైతే ఇక్కడైతే దీపదానం అయితే ఇచ్చినాం అన్నట్టు, అయ్యగారులకు ఇచ్చినాము. నేను ఇచ్చిన, మా ఫ్రెండ్ వచ్చింది వంజక్క, నేను ఇద్దరం అయితే పోయినాం అన్నట్టు. ఈరోజు ఈసారి ఎవ్వరు లేరు, వంజక్కని రమ్మంటే వంజక్క కూడా వచ్చింది అన్నట్టు. అక్క కూడా ఎప్పుడు చూడలేదంట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ గుడి చూసిన తర్వాత అక్క అయితే చాలా బాగుంది గుడి అని చెప్పింది. ఇంకోసారి కూడా రావాలి అన్నట్టు అని అన్నది. కానీ ఇక్కడ మాత్రం చాలా మహిమగల గుడి. గుడి మాత్రం ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే చేయొచ్చు. కందుకూరు నుంచి లోపలికి అయితే ఉంటుంది. ఎవరైనా అక్కడ అడిగినా కూడా చెప్తారు అన్నట్టు. ఇక తర్వాత మేమైతే శివలింగం, ఆడ శివాలయం ఉంటుంది. ఆ గుడి లోపలనే శివాలయం ఉంటుంది, ప్లస్ రామాలయం ఉంటుంది. 3 గుళ్ళు ఉంటాయి అన్నట్టు. ఆంజనేయ స్వామి, శివాలయం, రామాలయం అన్నట్టు ఉంటుంది. అదంతా చూసుకున్న తర్వాత మేము రిటర్న్ వస్తుంటే మేము పోతుంటేనే చూసినాము ఈ బంతిపూలు అంటున్నాం, చామంతి పూల తోటలు. చూసిన తర్వాత ఎంత బాగుంది ఇక్కడ ఫోటోలు అయితే తీసుకుందాం అనేసి అయితే తీసుకున్నాము. తర్వాత నెక్స్ట్ అది నెక్స్ట్ డే ఏం చేసినామంటే మేము ఇక్కడ ఇది బుగ్గ జాతర, ఇది కూడా లాస్ట్ ఇక సాటర్డే రోజు అన్నట్టు. నెక్స్ట్ డే అమావాస్య అనంగా సాటర్డే రోజు అయితే మేమైతే బుగ్గ జాతర పోదామనేసి కాలనీలో కొంతమందిని కలిసి అయితే పోయినాము. ఒక 5-6 అనుకొని అయితే పోయినాం అనుకో, అనుకోకుండా పోయినాం అనుకో. బట్ ఇలా మాత్రం మీరు పోకండి. మేము పోయిన రిస్క్ ఏందో కూడా మీకు చూపిస్తాను చూడండి.
కుటుంబాన్ని ఆ బుగ్గరామలింగేశ్వర స్వామి సదాకాలం ఆయన ఆరోగ్యాలను భోగభాగ్యాలను ఐశ్వర్యాలను.
ఈ గుడి ఎక్కడుంటుంది అంటే ఇబ్రాంపట్నం నుంచి బుగ్గలింగేశ్వర స్వామి అని ఆరుట్ల దగ్గర అయితే ఉంటుంది అన్నట్టు. ఇదైతే ఫస్ట్ నీళ్ళల్లో, ఇది కూడా నీళ్ళల్లోనే ఉంటుంది, స్టార్టింగే నీళ్ళల్లో అంటే. బట్ కానీ కార్తీక మాసంలో పున్నం నుంచి స్టార్ట్ అవుతుంది. ఓన్లీ ఇయర్లీ 15 డేస్ మాత్రమే దర్శనం అవుతుంది, మిగతా డేస్లో అయితే దర్శనం అయితే కాదు. ఫస్ట్ అయితే కొంచెం అయితే నీళ్ళల్లో నడవాలి. బట్ మేము ఏంటంటే ఆర్టీసీ బస్సుకు పోయి తర్వాత ఆటో తీసుకొని పోయినాం అనుకో. ఆరుట్ల నుంచి ఆరుట్లకి ఆటో, ఇబ్రాంపట్నం నుంచి ఆరుట్లకి ఆటో తీసుకొని పోయినాం ఈ గుడి దగ్గరికి. ఏమన్నా రషా, వామ్మో తట్టుకోలేకపోయినాం. ఎందుకు వచ్చినాం రా దేవుడా అన్నట్టు అనిపించింది, అంత రష్ ఉన్నది. ఇక్కడ నేను ఇల్లు కట్టుకున్నప్పటి నుంచి అయితే ప్రతి ఇయర్ కూడా నేను కూడా పోతా, కానీ ఎప్పుడు ఇట్లా చూడలేదు, ఇంత రష్ జనాలను అయితే చూడలేదు. లాస్ట్ కాబట్టి అంత రష్ ఉంది, ఎందుకంటే ఇక అమాసతో లాస్ట్ కదా, నెక్స్ట్ డేకి అయితే లాస్ట్, అందుకోసం అంత ఫుల్ రష్ ఉంది. మేము పోయింది కూడా కరెక్ట్ మధ్యాహ్నం టైంలో పోయినాం అనుకో, చాలా రష్ ఉన్నది, కష్టమైంది దర్శనం చేసుకోవడం కూడా. మీకు వీడియో కూడా మొత్తము నీకు శివలింగంది షార్ట్ రూపంలో తీస్తా. ఇక్కడైతే మొత్తం నీళ్ళలోనే ఉంటాయి, చుట్టూ నీళ్ళు ఉంటాయి, చుట్టూ తిరిగి నీళ్ళకి వెళ్ళి పోయి మనము అభిషేకం అయితే చేసుకోవాలన్నట్టు. పాలతోటి అభిషేకం అయితే చేసుకోవాలి. అది నీళ్ళలోనే ఉంటుంది శివలింగం కూడా. కానీ క్లియర్గా చూపించడానికి అయితే నేను ట్రై చేస్తాను. లాస్ట్ షార్ట్ రూపంలో అయితే ఇక్కడ మా పాపను చూడు, మా పాప వెనకాల సైడు అయ్యగారు ఉన్న దగ్గర ఉంటుంది అన్నట్టు. అక్కడ మనం తీసుకొని మనమే కొబ్బరికాయ కొట్టుకొని మనమైతే అభిషేకం చేసుకోవచ్చు. ఇది లోపలికి ఎంట్రీ ఇట్లా ఇలా ఉంటుంది అన్నట్టు. ఈ గోపురం ఉంది చూడు, ఆ గోపురం కింద అయితే శివలింగం ఉంటుంది. ఇక్కడ స్నానాలు చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, నీళ్ళలో మునుగుతూనే ఉంటారు. పైనుంచి ఇష్టం లేని వాళ్ళు మాత్రం ఇలా పైనుంచి వచ్చే నీ వాటర్ తోటి అయితే స్నానాలు అయితే చేసుకోవచ్చు. మేము ఆ నీళ్ళలో అయితే ఆ నీళ్ళని చూసి ఆ జనాలను చూసి మేమైతే స్నానాలు అయితే చేయలేదనుకో.
కానీ అట్లయినా కూడా మనమైతే ఆ సగం వరకు అయితే తడుస్తామనుకో, ఎందుకంటే నీళ్ళలోనే పోవాలి కాబట్టి. అలా తడిసి మేమైతే అభిషేకం అయితే చేసుకున్నాము. చేసుకున్న తర్వాత నేను మాత్రమే అభిషేకం చేసిన, ఎవ్వరు చేయలేకపోయారు కూడా, అంత రష్ ఉన్నది. నేను లాస్ట్ దాకా పోయినా కదా అనేసి నేనే అభిషేకం చేసిన. తర్వాత వచ్చేసి ఆ జనాలను చూసి అందరు బయటకు వచ్చేసారు, మేము పోమనేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేమైతే ఇక్కడికి వెళ్ళి అయితే పైన కూడా శివలింగం అయితే ఉంటుంది ఒకటి. ఆ శివలింగం దగ్గర అయితే ఉన్న పాల ప్యాకెట్స్, పెరుగు ప్యాకెట్స్ ఉన్నాయి కదా, మేము తీసుకుపోయినవే, ఇంటికాడ నుంచే తీసుకుపోయినవి ఇవన్నీ కూడా అక్కడే మేమైతే తీసుకొని అవి అభిషేకం అయితే చేస్తున్నాము. నేను పిల్లలే అందరు వెళ్ళిపోయి దీపాలు ముట్టించుకుంటాం, నేను పిల్లలు ఉన్నాము అక్కడైతే చేసుకుంటున్నాం. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇక్కడ దీపాలు అయితే ముట్టించుతున్నాం. ఇక్కడ మండపం ఉంటుంది, అక్కడ ముట్టించుకోవచ్చు. మీకు ఉట్టప్పుడైతే కొంచెం ప్లేస్ కూడా ఉంటుంది, బస్ స్టార్టింగ్లో పోతే మేము లాస్ట్కి పోయినాం కాబట్టి ప్లేస్ లేకున్నది. మేమైతే స్టేజ్ పైన ఇక్కడ మండపం ఉంటుంది, అక్కడ ముట్టించినాం అన్నట్టు. తులసికోట మండపము అక్కడైతే ముట్టించినాం అన్నట్టు. దీపాలు ముట్టించేసి ఉసిరికాయలు అవన్నీ తీసుకొని పోయినాం కదా, దీపాలు కూడా మేమైతే ఉసిరికాయలు దీపాలు అన్నీ ఇంటి దగ్గర నుంచి తీసుకుపోయినాము. ఒకవేళ తీసుకుపోని లేని వాళ్ళు, తీసుకుపోలేని వాళ్ళు మాత్రం అక్కడ అన్నీ అందుబాటులో దొరుకుతాయి, తీసుకొని ముట్టించుకోవచ్చు. కానీ ఇది మాత్రం 15 డేస్ మాత్రమే ఉంటుంది. కార్తీక మాసం పున్నం నుంచి స్టార్ట్ అవుతుంది, అమాసం వరకే ఉంటుంది అన్నట్టు ప్రతి ఇయర్ అయినా కూడా. ఇది ఆరుట్ల బుగ్గ, ఇబ్రాంపట్నం దగ్గర ఆరుట్ల దగ్గర అయితే ఉంటుంది. తర్వాత మేమైతే ఇక మొత్తం అయిపోయిన తర్వాత దీపాలు గిన్నె ముట్టించేసి బయటకు అయితే వచ్చేసినాము. బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం నేనైతే ఇలా జాతరలల్లా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ పెట్టుకున్నా, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ పెట్టుకున్నాను గాజులు. ఇలాగ కూడా జాతరలో నేను ఎప్పుడు అలాంటి గాజులు కుంకుమలు అట్లాంటివి ఎప్పుడు తేను కూడా నేను. కానీ ఇక్కడైతే నేను గాజులు అందరు పెట్టుకుంటుంటే సర్లే అనేసి నేను కూడా గాజులు పెట్టించుకున్నా. ఒక రీల్కి వస్తుందనే నేను పెట్టించుకున్నాను గాజులు అయితే. నేను పెద్ద అంత బయటికి వెళ్ళినప్పుడు గాజులు అట్లాంటివి జాతరల కాడైతే ఏం పెట్టించుకోను. అలా పెట్టించుకున్న తర్వాత ఇక మేము కొద్దిసేపు వచ్చినాం, ఎక్కడ ప్లేస్ కోసం మనం వెతుకుంటున్నాము. వచ్చేసి అక్కడైతే ఒక ప్లేస్ అయితే చూసుకొని మేమైతే లంచ్ అయితే చేసినాము. లంచ్ చేసిన తర్వాత అందరం గాజులు అయితే పెట్టించుకున్నాం కదా అనేసి ఇక్కడైతే మేము చిన్న రీల్ అయితే తీసుకున్నాము. తర్వాత పిల్లలైతే వీళ్ళైతే రంగుల రత్నం ఏమంటారు ఇది, జాయింట్ వీల్ ఎక్కుతామన్నారు, ఎక్కిరు. మమ్మల్ని కూడా ఎక్కమన్నారు కానీ మేము అప్పుడే తిన్నాం కదా అనేసి మేము ఎక్కలేదు. ఆ పిల్లలు మాత్రం ఎక్కిర్రు. మేము ఫుడ్ కూడా అన్ని ఇంటికాడ నుంచే తీసుకెళ్ళినాము. పిల్లలు రంగురత్నం ఎక్కిరు. తర్వాత ఇక మేమైతే ఇక అక్కడ ఏం తీసుకోలేదు, ఓన్లీ గాజులు మాత్రమే పెట్టించుకున్నాం. తర్వాత కూరగాయలు అలాంటివి కూడా అక్కడ బాగుంటాయి, ఎందుకంటే ఊరు కదా, విలేజ్ కదా, అందుకోసం రోడ్ల మీద మస్తు కూరగాయలు పెట్టుకొని ఉంటారు. కానీ మేమైతే కూరగాయలు అట్లాంటివి కూడా ఏం తీసుకురాలేదు, ఎందుకంటే వెయిట్ ఉంటే మోసుకురావడం కష్టం అవుతుంది అనేసి. కొన్ని ఫొటోస్ కూడా అక్కడే తీగినాం అన్నట్టు. ఇక మేమైతే ఇలా కార్తీక మాసం అయితే అలా మొత్తానికైతే మొత్తం సక్సెస్ఫుల్గా ఎంజాయ్ చేసినాము. ఎక్కడెక్కడికి వెళ్ళినాము అనేది ఫ్రెండ్స్తో కలిసి కొన్ని వెళ్ళినా, కొన్ని ప్లేసెస్ ఏమో ఫ్యామిలీతో వెళ్ళినా, అలా మొత్తానికైతే ఎంజాయ్ చేసినాము. మీరు ఏ ఏ ప్లేస్లలోకి వెళ్ళారు అనేది కామెంట్లో చెప్పుకోండి. ఇది ఓల్డ్ వీడియో అయినా కానీ చాలా బాగుంటుంది, మెమరీ ఉంటుంది కదా అనేసి మీకైతే షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.